Bollimuntha Sivaramakrishna foundation వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఒక ఉత్సవ వాతావరణంలో సాహిత్య కార్యక్రమాలు అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఒకరికి కానీ ఇద్దరికి కానీ రాష్ట్ర స్థాయిలోనో దేశ స్థాయిలోనో ప్రముఖులకి మరి అవార్డ్స్ ఇస్తూ వస్తున్నారు. ఆ పరంపరలో భాగంగా ఇది ఇరవయో ఎడిషన్ ఈ సంవత్సరం జరగబోయేది. రేపు డిసెంబర్ ఆరు ఏడు తారీఖుల్లో కూడా రెండు రోజులు సాహితీ సాంస్కృతిక మహోత్సవాల పేరిట Bollimuntha Sivaramakrishna ఫౌండేషన్ వారు కార్యక్రమాన్ని చేయబోతున్నారు.
ఈ కార్యక్రమంలో
ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఏడవ తారీఖున మనందరికీ సుపరిచితమైనటువంటి ప్రముఖ సినీ నటుడు, హాస్య నటుడు శ్రీ బ్రహ్మానందం గారికి, కె బ్రహ్మానందం గారికి జాతీయ స్థాయి Bollimuntha Sivaramakrishna జీవన సాఫల్య పురస్కారాన్ని అందించడం జరుగుతుంది. ఈ ఎడిషన్లో కమిటీ వారు కొత్తగా నిర్ణయించింది ఏంటంటే, అవార్డుకు పాటుగా ఒక మెమంటో ఫెలిసిటేషనే కాకుండా ఒక లక్ష రూపాయల నగదు కూడా అందించాలని చెప్పేసి వాళ్ళు తీర్మానించడం జరిగింది. అలాగే ఆరవ తారీఖు శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ రంగస్థల నటుడు జాతీయ స్థాయి Bollimuntha Sivaramakrishna జాతీయ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది.
గారికి కూడా.
వారికి ఇరవై ఐదు వేల రూపాయల నగదు కూడా అందించాలని చెప్పేసి వాళ్ళు తీర్మానించడం జరిగింది. మూడవ వ్యక్తి ప్రముఖ సాహితీవేత్త, సాహితీ పత్రిక సంపాదకులు శ్రీ రవిబాబు గారికి కూడా మరి అవార్డు అందచేయాలని చెప్పేసి కమిటీ వారు నిర్ణయించారు. అది కూడా జీవన సాఫల్య పురస్కారం ఇరవై ఐదు వేల రూపాయల క్యాష్ అవార్డు తోటి వారికి కూడా సన్మానించ వారిని కూడా సన్మానించడం జరుగుతుంది. ఈ ముగ్గురు ప్రముఖుల్ని సన్మానించుకోవడంతో పాటుగా మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులు, కళాకారులు, విద్యార్థులు, సాహితీవేత్తలు, కవులు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఆరో తారీఖున పది గంటల నుంచి సాయంత్రం పది గంటల ప్రోగ్రామ్ ఎండ్ అయ్యేంత వరకు కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా కమిటీ వారు ప్లాన్ చేయడం జరిగింది. తెనాలికి ఉన్నటువంటి ఒక విశిష్టతని మళ్ళీ మనం Bollimuntha Sivaramakrishna గారి ఈ పురస్కారాలు, ఈ ఈ ఫౌండేషన్ కార్యక్రమాల రూపంలో మన తెనాలి పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేసే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కమిటీ వారి తరఫున నా వ్యక్తిగతంగా కూడా నేను మీ అందరికీ విన్నవించుకుంటూ, మీడియా సహకారం కూడా ఉండాలి. ఇదంతా Bollimuntha Sivaramakrishna గారి సాహితీ ప్రయత్నాలకు ఆయన చేసినటువంటి పనిని ఒక ఒక సింబల్గా తీసుకుంటూ మనం ఇవాళున్న సొసైటీ అవసరాలను గుర్తిస్తూ అలాంటి కళాకారుల్ని, సాహితీవేత్తల్ని మరి ఆ ఇంట్రెస్ట్ని కలుగజేసే కలుగజేసే విధంగా ఒక బాధ్యతగా తీసుకుని బొల్లిముంత ఫౌండేషన్ వాళ్ళు ఇదంతా కూడా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మద్దతుగా నిలబడి ఆ రెండు రోజులు కూడా తెనాలిలో ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరిగే విధంగా మీరు పార్టిసిపేట్ చేయాలి, మీరు సహకరించాలి. పెద్దలు చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరూ కూడా వివిధ రంగాల్లో ప్రముఖులు, అనేక రంగాల్లో పనిచేస్తున్న మనం అందరం ఉన్నాం. బొల్లిముంత గారి పేరు నాలుగు కాలాల పాటు నిలవాలన్నా, ఆయన్ని మనం ఒక సింబల్గా చూపిస్తూ ఆయన స్ఫూర్తిని ముందుకు కొనసాగించాలన్నా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని భాషల్లోనూ అందరూ రాణించాలి. ఈ కార్యక్రమాలకి మీ అందరి మద్దతు ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మీ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.